ఆర్థిక నేరగాడు అన్నటువంటి ఇన్ని కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నేరారోపణల విషయం మీద కోర్టుకు వెళ్తా ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేసి కోర్టుకి వాయిదాలకి ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడేమో నాకు ఆ మీటింగ్లు ఉన్నాయి, లేదంటే నేను ఆ యాత్రలు చేస్తున్నానని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున అధికారం పోయిన తర్వాత ఎట్లాగంటే నిన్న భాగ్యనగరంలో కొంతమంది వ్యక్తులు కూడా, నేను ఆ బేగంపేట నుంచి ఇటు పక్కకి నాంపల్లి వైపు ఉన్న పరిచయం ఉన్న వ్యక్తులు కూడా చాలా చేదరించుకునే పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే అండి, చాలా బిజినెస్ అవర్సు మంచి క్రౌడ్ ఉన్న టైంలో ఆయన రావడం ఒక ఎత్తు అయితే, ఆయన వెనకాల ఉన్న వ్యక్తులు రప్పారప్ప కార్డులు పట్టుకోవడం ఒక ఎత్తు, ఒక భయభ్రాంతులకు గురి చేశారనే చెప్పాలి. దాంట్లో భాగంగానే దానికి తోడు పలు డిబేట్లో నిన్న నేను ఒక డిబేట్లో కూర్చుంటే వాళ్ళ అధికార ప్రతినిధి అంటాడు, ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత రప్పా రప్ప అనే అంటున్నారు. వాళ్ళు ఎక్కడా తగ్గట్లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళు రప్పా రప్ప అనే మాటే పట్టుకున్నారు. దానికి తోడు ఎనభై ఎనిమిది ఫిగర్ దాటితే గంగమ్మ జాతరలో తలలు నరుగుతున్నట్టుగా నరుగుతారని చెప్తున్నారు. వీళ్ళు ఇచ్చే సూచనలు ప్రజాస్వామ్యంలో ప్రజానాయకుడైనటువంటి ఇంత ఆదరణ కలిగినటువంటి వ్యక్తి ఇవాళ రోజున ఎటువంటి సూచనలు ఇస్తున్నాడు, ఎటువంటి సూచనలు పాటించకుండా ఇవాళ రోజున కోర్టుకి ఏ విధంగా ఎందుకు హాజరయ్యాడు అనేది రాష్ట్ర ప్రజలంతా చూస్తే తేటతెల్లం అయిపోయింది నిన్నటి విషయంతో. ఎందుకంటే ఈ వాయిదాలకి ఏ విధంగా అన్నా కానీ ఎగ్గొట్టాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, నాకు కోర్టుకి వాయిదాలకి రాకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నన్ను ప్రశ్నించేటట్టుగా ఒకటి అవకాశం కల్పించమన్నారు. కానీ ఈయన ఏం చేశారంటే లండన్ వెళ్తా ఒక ఫేక్ ఫోన్ నెంబర్ ఇచ్చి దాన్ని కోర్టు వారిని ఏమార్చే ప్రయత్నం అయితే చేశారు. ఆ ప్రయత్నంలో నిన్న ఖచ్చితంగా అయితే రావాలి అని చెప్పేసి అని అన్నారు. మరి అధికారం లేదు కదా, అధికారం లేకపోయేసరికి ఎప్పుడూ లేనిది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ అని చెప్పేసి ఒకటి ఎందుకు బయటకు రిలీజ్ చేశారు? రిలీజ్ చేసి దానికి తోడు న్యాయ వ్యవస్థ పిలిచినప్పుడు మనం రావాలి సమయం వాళ్ళు ఇచ్చినప్పుడు. కానీ ఇవాళ రోజున న్యాయ వ్యవస్థకే సమయం పెట్టి పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు ఉంటున్నానని చెప్పేసి అని ఆయన ఏ విధంగా చెప్పదలుచుకున్నాడు అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా వాళ్ళ మీడియాలు వాళ్ళ పత్రికలు కూడా చెప్పే మాటలు కూడా ఏంటంటే కారణ జన్ముడు అంట. కారణ జన్ముడు ఏ విధంగా అయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కాలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీడియాలో చెప్తున్నారు, నిన్నటి నుంచి అదే మోత మోగిపోతుంది కారణ జన్ముడు అంట. ఒక వాయిదాలకి ఒక శోభయాత్రలాగా వాయిదాలకి వెళ్ళే వ్యక్తి రప్పా రప్ప కార్డులు పెట్టి ప్రజాస్వామ్యంలో అందరినీ భయభ్రాంతులకు గురి చేసిన వ్యక్తి కారణ జన్ముడు ఎట్లాగవుతాడు? ఈయన ఒక మహమ్మద్ గజనీ అని చెప్పండి.
దండయాత్రలు చేసి భారత సంపదను దోచుకున్న మహమ్మద్ గజ్నియా? ఏ వీళ్ళు చేసే అరాచకాలు అంతా ఇంత కాదు. వీళ్ళు చేసిన కొల్లగొట్టిన ఆస్తులు మేము ఖచ్చితంగా ఆర్థిక నేరస్తుడే అంటాం. ఎందుకంటే రెండు వేల నాలుగులో వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు తొమ్మిది లక్షల రూపాయల ఆస్తి చూపించి రెండు వేల ప రెండు వేల తొమ్మిది తర్వాత సారీ రెండు వేల నాలుగులో తొమ్మిది లక్షలు చూపించి రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఎట్లా IT కట్టారు? దానికి సంబంధించి ఆయన ఆస్తులు ఎట్లా కుప్పలు తెప్పలుగా కొన్ని వేల ఎకరాలు కోట్ల ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయి? ఇవాళ రోజున ఆయన నేర చరిత్ర చూసుకుంటే దాదాపు పదిహేడు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి ఇవాళ రోజున నిన్న కోర్టులో కూడా ఆయన వచ్చింది కేవలం నిన్న వచ్చి ఐదు నిమిషాలు ఇట్లాగే వెళ్ళిపోయారండి. కానీ నిన్న నాంపల్లి కోర్టుకు సంబంధించి ఛార్జ్ షీట్ తీసుకుంటే విజయసాయి రెడ్డి గారిది రెండు కేసులు, ఐఏఎస్ లక్ష్మీ గారిది ఒక కేసు, దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నాలుగు కేసులు, ప్లస్ భారతీ సిమెంట్ మీద రెండు కేసులు, దాల్మియా దాల్మియా సిమెంట్ వీళ్ళకి అనుబంధ సంస్థ దాల్మియా సిమెంట్ మీద ఒక కేసు, వీటిలన్నింటికి సంబంధించి ఇన్ని ఉంటే ఒక నాంపల్లి కోర్టులోనే ఇన్ని ఉన్నాయంటే ఈయన నేర చరిత్ర కలిగిన వ్యక్తే కాదా? కానీ వాళ్ళ రోజున వీళ్ళు వచ్చి ప్రజాదరణ కలగ నాయకుడు అని చెప్పేసి వీళ్ళు బీరు బిర్యానీకి ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన వ్యక్తులు వీళ్ళంతా అండి. వీళ్ళు తెలంగాణలో నుంచి వచ్చిన వ్యక్తులు కాదు. కానీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకుంటున్నారు? తెలంగాణలో కూడా మాకు ఆదరణ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం మర్చిపోయాము, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఒక విషయం మర్చిపోయాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో అడుగు పెడితే రాళ్లతో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొట్టించారు. ఆ రోజులు మర్చిపోబాకండి. మీకు ఇవాళ ఈడ్చిదంతే ఇటు పక్కన మీకు వంద మంది నిలబడే ప్రసక్తి లేదు. మీకు గంటకి
సరే, ఇప్పుడు వీళ్ళంతా జనాలు ఎవరు మరి? సరే, మీరు లక్ష్మీకాంత్ గారు మీరు బాగానే ఉంటున్నారు, మరి వచ్చిన జనాలంతా ఎవరు?
సార్
మరి అభిమానులు కదా వాళ్ళు కదా?
సార్ బీరు బిర్యానీకి పేడ్ ఆర్టిస్టులు అని చెప్తున్నా సార్. వచ్చింది మొత్తం ఏపీ నుంచి వచ్చారని చెప్తున్నా సార్. ఆయన గంటకి ఎనిమిది లక్షల రూపాయలు ప్రత్యేక చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకొని ఇక్కడికి వచ్చిన వ్యక్తి. ఆయన ముందు జాగ్రత్తగానే ఐదు రోజులు ముందుగానే ఈ పథకం పన్ని చాలా చాలా ప్రీ ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని చెప్పేసి మేము చెప్తున్నాం సార్. ఎందుకంటే నిన్న సాయంత్రం తేటతెల్లం అయిపోయింది.
Okay
లోటస్ పౌండ్కి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో టిఫిన్ చేశారు, లోటస్ పౌండ్కి వచ్చి భోజనం చేశారు. నిన్న సాయంత్రం ఫ్లైట్ ఎక్కి యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయి మళ్ళీ నైట్ డిన్నర్ చేశారు. ఈ చేసి పేడ్ ఆర్టిస్టులను పెట్టుకొని ఇక్కడ గొడవలు చేసే ప్రయత్నం అయితే జరగడం అయితే చేసింది. నిన్న పలు మొత్తం తెలంగాణ పోలీసులు కూడా అడగండి, వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానీ వాళ్ళు రెచ్చగొట్టినట్టు కానీ పోలీసుల మీద కూడా వాళ్ళ కార్యకర్తలు వెళ్ళారంటే వాళ్ళ సంఘ విద్రోహులు అనాలా లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనాలా?
okay
వాళ్ళు చేసిన అరాచకాలు నిన్న తలుచుకుంటా ఉండంటే వీళ్ళందరినీ కూడా నేను ఒకటే మాట అంటున్నా సార్, ఈ న్యాయ వ్యవస్థ నిన్న జరిగిన సంఘటనని పరిగణలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఎవరు మాట్లాడట్లేదు.
okay
వాళ్ళ మీడియా ఛానళ్ళు వాళ్ళు పత్రికలే చెప్పుకుంటున్నాయి.
yes okay
చెప్పండి sir.
Okay okay sir, yeah yeah వస్తాను మళ్ళీ. మోహన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్. ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి నిన్న ఎపిసోడ్ ఇప్పటి వరకు విన్నారు, మన లక్ష్మీకాంత్ గారు మాట్లాడారు, కృష్ణాంజనేయులు గారు.